ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైతే ఇప్పుడు దాకా మీ ఆవేదనలు నేను వింటా వచ్చా, నేను ఈ చిత్తూరుకి ఎమ్మెల్యేగా 6 నెలలు అయ్యింది. ఈ 6 నెలల్లో చిత్తూరుకి ఏమి అవసరం అనేది ఫస్ట్ స్టడీ చేశా. 1980లో NH 18 ప్రకారం 100 అడుగుల రోడ్డు ఉంది, Chittoor high road connecting to Vellore, అది ఇది అని అన్ని డాక్యుమెంట్స్ అంతా చూపించి రకరకాలుగా ఎందుకు ఆగింది ఏమి అని నేను ఎంక్వైరీ చేస్తే మున్సిపల్లో ఒకరు మేబీ పూర్తిగా వెళ్ళిపోతుందని వారి ఆవేదనకి ఇంకొక నలుగురు, ఇంకొక నలుగురికి ఇంకొక 10 మంది, అలా మేబీ 250 మెంబర్స్ అందరూ ఎవరైతే బిల్డింగ్ ఓనర్స్ ఉన్నారో మేము కోల్పోతున్నాము అని ప్రాపర్ గా మాకు యా ఎమ్మెల్యే కానీ ఏ అధికారి కూడా చెప్పలేదు. కాబట్టి మాకు కొన్ని అపనమ్మకాలు, కన్ఫ్యూజన్లు ఉన్నాయి. వీటన్నిటినీ తీర్చగలిగితే మేము చిత్తూరు అభివృద్ధికి మేమందరూ కూడా ముందుకు వచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అన్నారు. సో మొదటగా వారు అంత మాత్రం అర్థం చేసుకొని వచ్చి మాట్లాడినందుకు ముఖ్యంగా హై రోడ్ ఓనర్స్ అసోసియేషన్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మీ అందరి దగ్గర ఓటు వేయించుకునింది ఏ ఒక్కరి ఆస్తులు కొట్టడానికో లేదా పెరుక్కోవడానికో లేదా ఇబ్బంది పెట్టడానికైతే మాత్రం కాదు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నేను ఈ చిత్తూరులో పుట్టి పెరిగి ఇక్కడ సరైన వాతావరణము, వ్యాపారానికి అనుకూలత లేదు కాబట్టి నేను కూడా ఇంకొక రాష్ట్రానికి వెళ్లాల్సి వచ్చింది. అదే మీరు గమనిస్తే వ్యాపార పరంగా మాత్రం చెప్తా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మేము నష్టపోతున్నాం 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 అంటున్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, తరచూరు ఎక్స్ప్రెస్ రోడ్ ఏదైతే వచ్చింది, Chennai Bengaluru express highway road ఏదైతే వచ్చింది, అలాగే బుల్లెట్ ట్రైన్ ఇప్పుడు Chennai Chittoor Tirupati, Chennai Chittoor via Hoskote, Bengaluru, Mysore bullet train కూడా కేంద్రం అనౌన్స్ చేసింది. ఈ 3 ప్రాజెక్టులు కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టులు. జనాలని అటు ఇటు ట్రాన్స్పోర్టింగ్ కి కానీ, లాజిస్టిక్ ట్రాన్స్పోర్టింగ్ కి కానీ వీటన్నిటికీ చాలా అనుకూలమైన వాతావరణం. ఎందుకంటే ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతూ పోతున్నాం. జనాభా పెరుగుతుంది కానీ రోడ్లు పెరగలే. ఎప్పుడైతే రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ రాదో ఆ ఊరు చూడడానికి చీకటిగా ఉంటుంది, ఆ ఊరు చిత్తూరు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఎగతాళి చేసేవారు. బెంగళూరులో చూస్తే ఏమైనా మీ చిత్తూరు మొత్తం ఖాళీ చేసుకొని బెంగళూరు వచ్చేసారా, మొత్తమే 30 బస్సులు బయలుదేరుతాయి బెంగళూరు నుండి చిత్తూరుకి, చిత్తూరు వాళ్ళంతా బెంగళూరులోనే ఉన్నారు అని అనేక సందర్భాల్లో కొందరు రాజకీయ నాయకులు నవ్వుతూ చెప్పేవాళ్ళు. అంటే అది ఎగతాళినా లేదా మీ చిత్తూరులో పని పాటలకు అందరూ బెంగళూరు వచ్చారని కిందలు చేశారనేది నాకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు నేను చిత్తూరుకు వచ్చినాక ఫస్ట్ గమనించింది ఏమరా అంటే, ప్రతి ఒక్కరు మన ఇంటిని మనం ఎలా అభివృద్ధి చేయాలి, లేదా నాకు నేను ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచిస్తామో, సమాజం కూడా అభివృద్ధి చెందాలి, ఊరు అభివృద్ధి చెందాలి, ఊరు అభివృద్ధి చెందితే మనం కూడా అభివృద్ధి చెందుతాము అనే ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంది. అది మేబీ అప్పుడేగా మాట్లాడిన ఒక ఇద్దరు ముగ్గురిని చూసినప్పుడు అనిపించింది, మేము మొత్తం కోల్పోతున్నాం, మేము మొత్తం కోల్పోతున్నాం అన్నారు. ఖచ్చితంగా మీరు ఎవరైతే కోల్పోతారనే భావన ఉందో ఆ లిస్టు ప్రకారం ప్రతి ఒక్క ఇంటికి నేను వచ్చి మీ కష్టాన్ని నిజాయితీగా తెలుసుకొని ఏ రకంగా మీకు న్యాయం చేయగలిగితే అది మీరు సంతోషపడతారో ఆ రకంగా మంచి నిర్ణయం తీసుకొని మీ ఆస్తులంతా రోడ్డు వైడనింగ్కి ఇచ్చేది జరుగుతుంది తప్పితే నేనేమి ఏకాఏకీగా వచ్చి మీ రోడ్లన్నింటినీ వైడనింగ్ చేసే మీ ఆస్తులు పెరుక్కునేకైతే కాదు. ఫస్ట్ అది ఒక్కటి మీరు అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మీ కష్టం చెప్పారో, మీ కష్టం విన్న తర్వాత నాకు ఒక ఆలోచన కూడా వచ్చింది. ఇక్కడే కూర్చొని మనం ఏదైతే ప్రజల కోసం ఇవన్నీ ఆలోచించినామో వాటిలో ప్రజలకి మంచి జరుగుతుంది కాబట్టి చిత్తూరు మున్సిపల్ కొన్ని ఆస్తులు కూడా ఉన్నాయి అక్కడక్కడ అన్యాక్రాంతంగా కావచ్చు, లేదా కొందరు ఆక్యుపై కూడా చేసుకుంటా ఉన్నారు ఇన్ని రోజుల్లో. నేను మా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ఈ సభ ద్వారా మున్సిపల్ శాఖ వారికి కూడా ఎక్కడైతే గవర్నమెంట్ ఆస్తులు, రెవెన్యూ ఆస్తులు, అలాగే జెడ్పీ ఆస్తులు ఉన్నాయో ఐడెంటిఫై చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి, అందులో అమరావతి ప్రజలకి ఎలాగైతే ఎవరైతే భూములు ఇచ్చి అమరావతికి అద్భుతమైన ఎదుగుదలకి డెవలప్మెంట్ కి ముందుకొచ్చారో అలాగే మీరందరూ కూడా రోడ్డు వైడనింగ్ ఏకంగా తీర్మానం తీసుకోండి. మిమ్మల్ని అందరినీ తీసుకొని అమరావతికి వెళ్తా, లేదంటే వీలైతే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, వారిని చిత్తూరుకి తీసుకొని వచ్చి మంచి హామీతో మీరు ఎవరూ కూడా బాధపడని రకంగా పర్టికులర్ గా పూర్తిగా ఎవరైతే ఇల్లు కోల్పోతారో వారికి ఒక స్పెషల్ ప్యాకేజీ కింద వారికి న్యాయం చేసే విధంగా మాట్లాడి, నేను కూడా స్థానికంగా నా ఊరు అభివృద్ధి చెందాలని ఆశ ఉంది కాబట్టి నేను ఇక్కడ స్థానికంగా ఏమి చేస్తే ఇక్కడ ప్రజలకు అది అనుకూలత ఉందో దాన్ని కూడా తయారు చేసుకోపోయి ముఖ్యమంత్రి గారికి ఇచ్చి నేను కలెక్టర్ గారు, ఎందుకంటే కలెక్టర్ గారి దగ్గర కొన్ని సుపీరియర్ పవర్స్ ఉంటాయి, వారు అనుకుంటే కొన్ని చేయాల్సి వస్తే వాళ్ళ డెసిషన్ తీసుకోవచ్చు. అలాగే ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా కొన్ని ఉంటాయి, ఆలోచన పరంగా అభివృద్ధి ఎలా చేసుకుంటే నాకు ఓటేసిన నా ప్రజలు ఆశిస్తారని భావిస్తా. కాబట్టి నాకున్న కొన్ని ఆలోచనలు కూడా వారితో నిర్ణయించి ఖచ్చితంగా ఎవరైతే ఇక్కడ ఆవేదన చెందినారో, అంటే మీ ఆవేదన మాకు తెలియాలి కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం, ఇక్కడికి విచ్చేసిన వారందరి ఆవేదనను కూడా క్లియర్ గా రానున్న రోజుల్లో అంటే అతి త్వరగా మరి పాతకాలంలో లాగా ఏండ్ల కొద్దికి నడిపేది ఉండదు. అవసరమైతే రేపు పొద్దునే నాకు నాగేంద్ర గారిని తీసుకుని ఆ పూర్తి ఇండ్లు ఎవరు కోల్పోతారో ప్లాన్ ప్రకారం 10-10 నిమిషాలు మీ ఇండ్లకు వచ్చి మీ సమస్య విని మీకు న్యాయం చేసే కార్యక్రమాన్ని రేపు నుండే చేపడతా. అలాగే మీరు కూడా దయచేసి ఇది ఎమ్మెల్యే కోసమో, ఎమ్మెల్యే ఫ్యాక్టరీకో, హోటల్కో, ఇంటికో కాదు ఇస్తా ఉండేది. ప్రతి ఒక్కరికి ఈ ఊరి పైన హక్కు ఉంది. మీ ఇండ్ల కాడ మీకు 100 అడుగులు రోడ్ వచ్చి 100 అడుగులే మిగిలినా కూడా దానిని మంచి రేటుతో అమ్ముకొని వాళ్ళకి ఇంకెక్కడైనా కూడా అనుకూలత ఉంటే దాన్ని ఎక్స్చేంజ్ చేసే విధంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. మీరు ఎవరైతే ఇప్పుడు ఆ 30 ఫీట్ 40 ఫీట్ మాకు ఉన్నది మొత్తం వెళ్ళిపోతుంది అంటారో, నాగేంద్ర గారు ఇక్కడే ఉంటారు. మీ సమస్యను ఇంకా ఒక గంట విని మీకందరికీ న్యాయం చేసే విధంగా రేపు నుండి యాజ్ ఎమ్మెల్యేగా నేను, కలెక్టర్ గారు, ఇప్పుడు కలెక్టర్ గారు ఎంత మంచి వ్యక్తి అంటే ఈ మీటింగ్ ఇక్కడ మాట్లాడి అక్కడ కూర్చొని ఎమ్మెల్యే గారు ఒక 1-2 అవర్స్ మనం దీనిపైన డిస్కస్ చేసి ఏం చేస్తే బెటర్ గా ఉంటుందో మాట్లాడదామన్నారు. అంటే అంత ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యి ప్రజల కష్టాలు అర్థం చేసుకునే ఒక కలెక్టరు, ఈ ఊరికి మంచి జరగాలని ఆలోచించే ఒక ఎమ్మెల్యే మీకు దొరకడం మీ గొప్పని నేను భావిస్తున్నా. ఎందుకంటే మాకు ఈ ఊరు అభివృద్ధి చెందితే మాకేమి ఇక్కడ ఆస్తులు లేవు. ఆ కాలంలో జమీందారులం కాదు, మాకున్న భూములు విలువలు వస్తాయి అనేది మేము ఇది అన్ని కోల్పోయి పక్క ఊరికి పోయినాం. పోయి అక్కడ బాగుపడిన విధానం, కష్టపడింది ఒక బిల్డర్ గా, అంటే ఇండ్లు కట్టి అమ్మే వ్యక్తిగా ఒక స్థాయికి వచ్చినాక నేను నా ఊరికి మంచి చేయాలని మా నాన్నగారి కోరిక మేరకు ఇక్కడికి వచ్చా. పూనేపల్లిలో ఉన్న టిడ్కో ఇండ్లు పోయి చూసా. బిల్డర్ గా నేను ఆ ఇండ్లు లోపల పోయి చూసి చాలా సంతోషపడ్డా. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కదా ఇటువంటి ఇండ్లు కట్టాలి, ఇటువంటిది కట్టిస్తే మాత్రమే ప్రజలు దాంట్లోకి వస్తారు అని. అదే గత ప్రభుత్వం నాయకుడు ఇచ్చాడు తన పేరు పైన కాలనీలని. రోడ్ లేదు, లైట్ లేదు, ఇల్లు లేదు, ఆడ కాలువలు లేదు, డ్రైన్ లేదు, కనీసం తాగడానికి నీళ్ళు లేదు. గుట్టలు అడవుల్లో పట్టాలు ఇచ్చేసినారు, పేర్లు చెప్పుకున్నారు. కానీ మా ముఖ్యమంత్రి ఏ రోజు అటువంటి పని చేయలే. వారిని దృష్టిలో పెట్టుకొని నేను కూడా ఈ చిత్తూరు పట్టణంలో టిడ్కో ఇండ్లు ఎవరైతే పూర్తిగా కోల్పోతారో వాళ్ళకి మంచి ఇండ్లు ఒక 2 BHK కట్టే విధంగా నేను కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు చర్యలు తీసుకొని ఈ టీడీఆర్ బాండ్లు కొందరికి అర్థం కాలే, పాపం అప్పుడే మాట్లాడుతూ చెప్పారు ఆ టీడీఆర్ ఎలా చేయాలి ఏమి, వాటిపైన మాకు సదస్సులు లేవు, ఐడియాలు లేవని. ఈ రోజు ఎక్కడ అభివృద్ధి చెందున్నా బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, కేవలం ఆస్తి రూపాన ఇవ్వలేరు. ప్రభుత్వాలన్నీ కూడా అప్పులమయమైపోయినాయి, బ్యాంకులు కూడా అప్పులు ఇచ్చే పరిస్థితిలో లేదు. అన్ని ఆస్తులు తాకట్టు పెట్టి గత ప్రభుత్వంలో ఉచితాలు ఉచితాలు అని చెప్పి అన్ని ఉచితం చేసేశారు. అంటే రేపు మాటలు కూడా ఉచితంగానే చెప్తారు తప్పితే అభివృద్ధి చేయరు.
మేము అభివృద్ధి చేసే కాంక్ష ఉంది కాబట్టి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటాం. దానికి ఒక హై రోడ్ ప్రజలే కాదు, ఈ చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ సహకారం మాతో ఉంటుంది. మన ఊరు మన అభివృద్ధి అని మనం ఎప్పుడైతే చేసుకోగలుగుతామో అప్పుడే మనకు కూడా మంచి పేరు ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ, ఎవరైతే high road association వారు ఉన్నారో దయచేసి ఒక్కసారి పైకి రావాలి. ముఖ్యమైన వారు ఎవరు అసోసియేషన్ లో ఐదారు మంది ఉండారు. అంటే వీరు దుర్గానగర్ కాలనీ కాడ కూడా వీరేనా, వేరే ఉన్నారా? Only high.